అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. ధనుర్మాసం సందర్భంగా మీకందరికీ కూడాను శ్రీ రంగనాథ సమేత శ్రీ గోదాదేవి ఆశీస్సులు, కరుణాకటాక్షాలు అందరిపైన ఉండాలని, లోకమంతా సుభిక్షంగా సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాలుగవ రోజు తిరుప్పావై తెలుగు పాసురం నేను ఇప్పుడు గానం చేయబోతున్నాను. నాకు చేతనైనంత వరకు నేను నేర్చుకుని ఇలాగ సంతోషంగా నేను భక్తితోటి పాడుకోవటమే జరుగుతోంది రోజును. ఇది నాలుగో రోజు మనం చదువుకోవాల్సింది, వినవలసిన పాసురం. తెలుగులో అనువదించిన వారు శ్రీ డాక్టర్ వడ్డేపల్లి కృష్ణ గారు. ఇది అనురాధ స్వరాలు అనే ఛానల్లో నేను అనురాధ గానం చేసిన ఈ పాసురాన్ని నేను అనుసరిస్తున్నాను. నాకు చేతనైనంత వరకు అట్లాగా రిపీటెడ్గాను విని విని పాడుకుని పాడుకుని నేర్చుకుని నేను ఈ ప్రయత్నం చేసుకుంటున్నాను. నా కోసం నేను, నాకు సంగీతం అయితే రాదు. ఇప్పుడు నేను ఈ పాసురాన్ని పాడటానికి ప్రయత్నం చేస్తున్నాను. ఆదినారాయణ ఆదుకోరమమ్ములని, ఆదినారాయణ ఆదుకోరమమ్ములని, వరాహమ్ముగా భువిని వర్ధిల్లగజేసితివి, వరాహమ్ముగా భువిని వర్ధిల్లగజేసితివి, ఆదినారాయణ ఆదుకోరమమ్ములని, వరాహమ్ముగా భువిని వర్ధిల్లగజేసితివే. నీలమేఘ శ్యాముడే నీలాకాశం కెగసే, నీలమేఘ శ్యాముడే నీలాకాశం కెగసి, చేతనున్న చక్రంలా మెరుపు మేఘమై మెరిసే, చేతనున్న చక్రంలా మెరుపు మేఘమై మెరిసి, ఆదినారాయణ ఆదుకోరమమ్ములని, వరాహమ్ముగా భువిని వర్ధిల్లగజేసితివే. గ్రీంకారపు ఉరుములే శంఖారవమనిపించి, శారంగముతో వానల శరములుగా సంధించే. గ్రీంకారపు ఉరుములే శంఖారవమనిపించి, శారంగముతో వానల శరములుగా సంధించి, ఆదినారాయణ ఆదుకోరమమ్ములని, వరాహమ్ముగా భువిని వర్ధిల్లగజేసితివే.
జల్లుల నిలపై రాల్చి జగతిని కాచిన రీతిని, జల్లుల నిలపై రాల్చి జగతిని కాచిన రీతిని, మనల మాధవుడు కావగ మహిత వ్రతము సేయరారే. జల్లుల నిలపై రాల్చి జగతిని కాచిన రీతిని, మనల మాధవుడు కావగ మహిత వ్రతము సేయరారే, మహిత వ్రతము సేయరారే, మహిత వ్రతము సేయరారే. ఆది నారాయణ ఆదుకోర మమ్ములని వరాహమ్ముగా భువిని వర్ధిల్లగజేసితివే. ఇదమ్మా నాలుగో రోజు పాసురం. నేను సంతోషంగాను పాడుకున్నాను, బాగా పాడానని అనుకుంటున్నాను. అందరూ కూడాను ఇంకా కామెంట్స్ పెడుతున్నారు బాగా పాడారని. అదే చాలు నాకు అనిపిస్తుంది సంతోషంగాను. ఎవరైనా ఇట్లాగా ఉత్సాహపరిస్తే కనుక నాలాంటి వారికి ఇంకా సంతోషంగా ఉంటుంది కదా, పాడాలని అనిపిస్తుంది కదా. ఎందుకంటే సంగీతం రాకుండా ప్రయత్నం చేస్తున్నాను నేను. అందుకని మీకందరికీ కూడా ఎల్లప్పుడూ శ్రీ రంగనాథుడు, శ్రీ గోదాదేవి సమేత తన ఆశీస్సుల్ని, ఆశీర్వాదాన్ని, దయా కరుణా కటాక్షాన్ని మీ పైన, మనందరిపైన, ఈ లోకం పైన కురిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you to you all for watching all of my videos. Thank you once again.